ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు, డిసెంబరు పద్నాలుగు. నాకును నీకును నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరచెదను. ఆదికాండం పదిహేడో అధ్యాయం ఏడో వచనం. మూడవ నిబంధన దేవుడు అబ్రహాముతో చేసెను. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును. ఆదికాండం పన్నెండో అధ్యాయం రెండు మూడు వచనాలు. ఇదే నిబంధన పదిహేడో అధ్యాయం ఏడులో స్థిరపరచబడెను. దేవుడు అబ్రహామునకిచ్చిన వాగ్దానము కొరకై అబ్రహాము ఇరవై ఐదు సంవత్సరములు కనిపెట్టునట్లు దేవుడు చేసెను. అతడు వృద్ధుడయ్యెను, అతని భార్య కూడా వృద్ధురాలయ్యెను. సంతానము కలుగు శక్తి వారిలో లేదు. అప్పుడు దేవుడు వారి ఇరువురి దేహములలో నూతన శక్తిని పోసెను. అప్పుడు వారు వాగ్దాన పుత్రుని పొందిరి. మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికీ తన శరీరము మృతతుల్యమైనట్లును శారా గర్భమును మృతతుల్యమైనట్లును ఆలోచించెను గాని అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహించక దేవుని మహిమపరచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము పొందెను. అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడెను. రోమపత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై మూడు వచనాలు. నీ నా విషయంలో కూడా ఇంతే. విశ్వాసము ద్వారా పునరుత్థాన శక్తిని చేపట్టవలెను. మన స్వంత ప్రయత్నముల ద్వారా నీతిమంతులము కాలేము. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.